అబ్బాయి, ఊరికి ఉత్తరాన, దారికి దక్షిణాన, పల్లికి పరమట, అగో తోపు.
సరే. మామిడి తోపులు మన గుడిసెలు ఎట్లున్నాయి బాబా?
అవురా ఎగవా మా బావదుడు
బాబా
ఎగదాల మా బావదు గూడు.
మీ వాళ్ళతో కూడా మనం గూడు అంట గూడు.
అయ్యా ఏమరా దిగదాల మా మరుదు గూడు.
గుడుసు
నాకేం కర్మరా, నేను కొడుతున్న బాడ్రి.
అగో నాయన, నట్టు నడము నువ్వు నాడు గూడు.
మీ వాళ్ళు ఎవరన్నా ఉండారేమో కూడా మనం.
ఎల్రా
ఏందో గూడు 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 అంటే ఉండవా?
స్వామి, మాది మాట యాస, మీది మడ్డ కురస.
నీ మాట మా మాట.
ఇంకేంటి అది వీడియో పెట్టేది? ఆయన అంత వెళ్ళిపోయా, ఒక మాట చాలు. సరే బాబా, ఇంతేనా?
బాబు నేను చేసే పనులు ఆలకించుకు నాయన.
నువ్వేమైనా పని బాటలు చేస్తావా? సరే.
జయ లక్ష్మీ రమణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద గోవింద. 3 నెలలురా గర్భవతులకు కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మా. 4 నెలల గర్భవతులకు కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మా. 7 నెలలురా గర్భవతులకు కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మను తలారియా. అవరా 9 నెలల గర్భవతులకు కానుపు చేసేటి నేను సుందరి దాదమ్మను మంత్రయ్య. బాబు, అటువంటి 3 నెలల నుండి 9 నెలల గర్భవతులకు కానుపు చేసిన నా పేరు మంత్రసాని అంటారు నాయన.
అవును. అమ్మా, కొండమ్మ గర్భాశయంతో ఉన్నది, ఆమెకు కానుపు చేశాక నిన్ను పిలిపించాము తల్లి.
అవులే, మరి కొండమ్మ ఉన్న అద్దాల మెడకు వెళదామా?
పదమ్మా.
ఆహా, పదరమ్మ పదారే పోదాము వేగా, పదరమ్మ పదారే.
ఆహా పదరమ్మ పదరేవో పద్మాలోచనులారా, పదియేట కొండమ్మ సొగతంబో పోదామా. అవును బాబు. పదరమ్మ పదరేవో పద్మలోచనులరా, పదరమ్మ పదరేవో పద్మలోచనులారా, పతియేత కొండమ్మ సొగతంబో పోదాము. బాబు కొండమ్మ మీద ఉన్న అద్దాల మేడకైనా చేరవచ్చాను.
అవును,
ఏ చోట ఉన్నదో పిలిపించిన ఆయన.
అలాగే వస్తుందమ్మా.
అమ్మమ్మ నాకు బాల నొప్పుల భారమాయని. దేవదేవా బాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయను. ఆ అమ్మమ్మ నీ తల జాలనే ఓయమ్మా. అమ్మ మంత్రసాని బాబు ఎక్కడ బాబు మంత్రసాని?
అవురా సచిన బిడ్డన సంకల పెట్టి ఎక్కడ కొండమ్మదేవి? చక్కగా దండ ప్రమాణము చేద్దామా నాయన. దండమమ్మ 10,000 దండమే నీలమ్మ కొండమ్మ దేవియా. తల్లి పాదములకు 10,000 దండాలు కొండమ్మ.
మంత్రసానమ్మా.
కేవలం తనకల్లు నా బొట్ట బిడ్డ. మరి పిలిపించిన కారణములు తెలుపు తల్లి.
అలాగే ఆలకిచ్చమ్మా.
అవునమ్మా.
చాలా చాలాను ఏమి చేతునోయమ్మ,
నన్ను ఏమీ చేతునోయమ్మా.
చాలా నొప్పులు నాకు బలుపారామాయణమ్మ.
అవునా అమ్మా?
అవునమ్మా.
కాదా?
మాయనమ్మ
నొప్పులు నాకు బలబారామాయణమ్మ.
చాలా చాలాను ఏమి చేతునోయమ్మ. మంత్రసాని, బాలనొప్పులు తల చల్లలేకున్నాను, నేను బిడ్డ నొప్పులు ఉండలేకపోతున్నానమ్మా.
ఏమ్మా ఏమి? చాలు చాలుచ్చమ్మ, సాలుచ్చు చాలుగానే సాలుచ్చు.
ఏమ్మా?
ఎక్కలే నొప్పులు ఎమ్మకోదానికే ఏమదనా సరిపోతుందా వదనా ఎక్కకు? అంత దూరం నుంచి ఆయన పాయన పిలుచుకొని వచ్చినే. రామ్మ సాప్ మీద కూర్చో. కాసిన కాసిన మంచి నీళ్ళు తాగు. అంత ఆనందం అనేది లేదక్క. నా కాళ్ళ సంది కడుపున సంది ఈయన సంది అన్న సంది అన్న సంది ఇన్న సంది అది ఇది ఆడ ఈడంటే ఎవరో కానుక చేసేది?
ఆయమ్మదేముంది మా తప్పు పాపమా, ఆమె బాధల్లో ఆమె ఉంది.
అసలు ఎమ్మదేమి తప్పులే. నిన్ను పిలుచుకుంటే వాడు జర్రి మగమోడా, వాడి తప్పు. ఒరే అప్పయ్యా,
పిల్ల
ఏమరా నీ పొగురేడా?
ఎలక
ఎలకలు యార ఎలక?
మొక్కలో ఉందిరా, చచ్చిపోతుందని కొట్ట.
రాయి కొట్టకూడదా?
రే అంత దూరం నుంచి ఆయన పాయన ఆడ ఏడ అని చెప్పి అటు నుంచి ఇటుకి ఇటు నుంచి ఆటకను పిలుచుకొని వస్తే ఇటుకొస్తే ఏమైనా కానీ మర్యాద చేసిందా మీ అమ్మ?
మర్యాద చేయలే?
ఏమి చేసింది అడగరా?
నేను అడగతా ఉండు.
అడుగు.
కొండమ్మా,
ఏం బాబు తలారి?
అది వచ్చి ఎంత పోతాయి?
ఏ అది అన్నావనుకో.
అమ్మమ్మ మంత్రసాని మంత్రసాని అమ్మ ఇంటి దాకా వస్తానే.
ఆ.
దా. నువ్వు ఇట్లా పరకు ఒకటి తీసుకొని
అయ్యా అయ్యా అయ్యా
పరకాలరా.
పరకాలరా.
అయ్యో.
ఇంకా తక్కువ వచ్చినావు.
పరకాల.
సిట్టుకు నువ్వు కేసి రామ్మ అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అని అనకుండా ఓయమ్మ నాయన అంట ఏం మర్యాదలు కావాలి అడుగు.
ఆ. అవులే.
బాలనొప్పులతో బాధలు పడుతుంటే ఎట్లా బాబు నేను ఏమో మర్యాదలు చేసేది?
నొప్పులు గిప్పులు అంటే కుదరదు, నీకేం కావాలి అడగ.
చూడు బాబు, నాకు ఆకు ఒక్క వేసుకుంది ఏం పని చేయాలనిపించడు బాబు.
అది విషయం ఒక్క కావాలంటే మావు
అలాగే బాబు. ఆహా, నీ వక్కకు మీద ఉండబడాని మంతరసానమ్మ.
అవులే.
సానమ్మ. కానుపులు కడ తెచ్చుమయమ్మ మంతరసానమ్మ.
చూడండి అమ్మ ఒక్క ఒక్కకు మీద బండబడాని మంత్రదానమ్మా. హర హర. నాకు కానుకలో కడ తీర్చవే తల్లి సుందరి దాదమ్మా.
నీ సున్నము మీద సూదులు గుచ్చ సుందరదాదమ్మ. కానుపులు కడ తెచ్చుమయమ్మ మంతరసానమ్మ.
నీకు సున్నము మీద సుందరి దాదమ్మా. నాకు బాలన పోలు కడతీర్చవే మంతరదానమ్మా.
తన్నేస్తా నీకు తక్కి తన
రంపుడా.
రా ముడ్డు చూపిస్తానవా?
ముద్దు చూపిస్తారు, ముద్దు భద్రమ్మ.
ఇక్కడ అమ్మ ఆ ప్రకారం తనకలాడుతా అంటే ఆకేసుకుందినా అనుకుంటా.
రంపులాడరు మీకు రే.
ఏ చైన్ ఉంగరము
చేస్తాయా?
అప్పయ్యా వచ్చిన పెట్టి ఓయమ్మా ఓ నాయన అంటాంది.
అంట అంది.
చూడు బాబు, ఆడవారి బాధలు ఆడవారికే తెలుస్తాయి, నీకేం తెలుస్తాయిరా?
నిజమేలే.
నీ జతకు మంచి కూలీలు పిలుచుకో, బయట వాళ్ళు లోపలికి రాకుండా ఇక్కడ తెరబట్ట పట్టుకోండి.